Hi friends, welcome to SR Agri Farming. Friends, మేము ఈ వీడియోలో మా కోళ్ళు పెట్టిన గుడ్ల నుంచి పిల్లలను ఎలా తీపిస్తామనేది చూపిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము వాడుతున్న ఇంక్యుబేటర్ మాన్యువల్లీ ఇంక్యుబేటర్ ఫ్రెండ్స్. ఈ ఇంక్యుబేటర్లో ఎన్ని గుడ్లు పడతాయి, ఎన్ని రోజులకు పిల్లలు వస్తాయి అనేది చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కనిపిస్తున్న డిస్ప్లే పైన కనిపిస్తున్న నెంబరు, ఈ డిస్ప్లే పైన కనిపిస్తున్న నెంబరు 36 డిగ్రీస్లకు వెళ్ళగానే ఇంక్యుబేటర్ లోపల రెండు బల్బులు అమర్చి ఉంటాయి ఫ్రెండ్స్. ఆ బల్బులు అనేది ఆటోమేటిక్గా వెలుగుతాయి. మళ్ళీ 37 డిగ్రీస్ రాగానే ఆ బల్బులు అనేది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇలా రెండు బల్బులు అమర్చుంటాయి ఫ్రెండ్స్. మనకు 36 డిగ్రీస్ కాగానే ఆటోమేటిక్గా ఈ బల్బ్స్ అనేవి వెలుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. 37 డిగ్రీస్ కాగానే ఆ బల్బులు అనేది ఆఫ్ అయిపోతాయి. ఈ రెండు బల్బులకు మిడిల్లో మనకు ఫ్యాన్ కూడా అమర్చి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఫ్యాన్ అనేది 24x7 తిరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. కరెంట్ ఉన్నంతసేపు ఫ్యాన్ అనేది ఆటోమేటిక్గా తిరుగుతూనే ఉంటుంది మనకు. మనం ఇంక్యుబేటర్ లోపల చూసుకుంటే ఫ్రెండ్స్, <clears throat> కింది నుండి అంటే ఈ బాక్స్ ఒక 2 ఫీట్స్ అనుకుంటే 1 ఫీట్ వరకు కూడా మనం అంతా ఉనక పొట్టు వేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఉనక పొట్టు వేసుకోవడం వల్ల ఇంక్యుబేటర్లో వెచ్చదనంగా ఉంటుంది ఫ్రెండ్స్. వెచ్చదనంగా ఉంటుంది, మనకు గుడ్లకు కూడా ప్రొటెక్షన్గా ఉండడం ఉంటుందని చెప్పేసుకొని మనం ఈ ఉనక పొట్టు అనేది వేసుకుంటాం ఫ్రెండ్స్. 2 ఫీట్ అనుకున్న బాక్స్కి 1 ఫీట్ వరకు ఉనక పొట్టు వేసుకొని మనం ప్రతి కార్నర్కి ఇలా హోల్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ప్రతి కార్నర్కి హోల్ చేసుకోవాల్సి ఫ్రెండ్స్. మనకి బయట గాలి లోపలికి, లోపల గాలి బయటికి పోవడానికి ఆ హోల్స్ అనేది చేసుకుంటాము. హోల్ చేసుకున్న తర్వాత మనకు ఆ కార్నర్లో ఒకటి, ఇలా ఈ కార్నర్లో ఒకటి రెండు మగ్గులు పెట్టుకొని అందులో వాటర్ పెట్టుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి 1 వీక్ ఒకసారి అందులో వాటర్ తగ్గిపోతూ ఉంటాయి, మళ్ళీ వాటర్ దానిని అందులో పోసుకోవాలి ఫ్రెండ్స్. ఆ వాటర్ పెట్టుకోవడం వల్ల మనకు ఈ రూమ్లో అంటే ఈ బాక్సులో టెంపరేచర్ అనేది కంట్రోల్లో ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఈ గుడ్ల పైన కనిపిస్తున్నట్టు డేట్లు అంటే మా దగ్గర ఏ ఏ రోజున ఎన్ని గుడ్లు వెళ్ళాయనేది మేము రాసుకుంటాం ఫ్రెండ్స్. మీ దగ్గర ఒకటే రోజు గుడ్లు పెడితే పైన ఏదైనా ఇంటూ మార్క్ అనేది లేదంటే ఏదైనా మార్క్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం గుడ్డును ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి గుడ్డును కంప్లీట్గా ఇలా రొటేట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మనం పైన కనిపిస్తున్న నెంబర్ కిందికి, కింద కనిపిస్తున్న నెంబర్ పైకి. ఉదయం ఇలా చేసుకుంటే మళ్ళీ సాయంత్రము దీన్ని ఇట్లా రొటేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ కంపల్సరీగా. ఇలా చేసుకుంటేనే మనకి ఇంక్యుబేటర్లో నుండి పిల్లలు అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఇంక్యుబేటర్ కాబట్టి మనం ఇలా పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి గుడ్డును అనేది రొటేట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మా దగ్గర ఉన్న ఇంక్యుబేటర్లో 90 నుండి 100 ఎగ్స్ పడతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్న గుడ్స్ అయితే ఎగ్స్ మనకు 75 ఎగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా మేము ఏ రోజు ఎగ్స్ను ప్రతి ఫ్రెండ్స్, ఈ మన కోడి లేదు కావున మనం ప్రతిరోజు అయితే గుడ్డునైతే రొటేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గుడ్లను రొటేట్ చేస్తేనే మనకు ఈ గుడ్ల నుంచి పిల్లలు అనేది బయటికి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. లేకపోతే గుడ్ల నుంచి పిల్లలు అనేది రావు ఫ్రెండ్స్. రిజల్ట్ కూడా బాగుండదు ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే మనకు 100కు 70% రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక 10 గుడ్లు పెడితే అందులో 7 పిల్లలు అనేది కంపల్సరీ వస్తాయి ఫ్రెండ్స్. అంటే క్రాసింగ్ అప్పుడు కూడా క్రాస్ అయిన పెట్టే గుడ్డు కంపల్సరీ మనకు ఇందులో పిల్లగా బయటికి వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంక్యుబేటర్లో మాన్యువల్ ఇంక్యుబేటర్లోను గుడ్లు ఎలా పొదిగేయాలనేది ఈ వీడియోలో మీకు అర్థమైంది అనుకుంటాను friends. Please share, subscribe and like.